నమస్తే, welcome to A1TV Telugu News. Updates చూద్దాం. బీహార్కు చెందిన ఒక అనాథ కూలీ మరణించడంతో మదనపల్లి వన్ టౌన్ పోలీస్ శాఖ అతని మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచింది. కుటుంబీకులు ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి సొంత ఖర్చులతో హిందూ సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహించింది. వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ, ఎవరు లేని వారి కోసం వారు మానవతా సేవలు అందిస్తూ అనాథ మృతదేహాలను సదరు సాంప్రదాయబద్ధంగా అంత్యక్రియలతో రక్షిస్తారని చెప్పారు.
నమస్కారం.
కరోనా, ఫుడ్ బ్యాంక్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు సహాయం వంటి పలు సేవలతో హెల్పింగ్ మైండ్స్ మానవతా విలువలను పెంపొందిస్తోంది.
మదనపల్లి వంటమ బంధువులుగా మేమున్నామంటూ ముందుకొచ్చి మన హెల్పింగ్ మైండ్స్ మదనపల్లిలో బీహార్కి చెందినటువంటి వ్యక్తి కూలి పనులు చేసుకుంటూ నాలుగు చనిపోవడంతో ఇక్కడి నుంచి అంటే మదనపల్లి నుండి బీహార్కి వెళ్ళడానికి అతని మృతదేహం తీసుకుని వెళ్ళడానికి కూడా వారికి స్తోమత లేదు. మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారి సమాచారంతో మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది. ఇలా ఎవరైనా చనిపోతే వారిని అనాథలుగా వదలకుండా మేమున్నామంటూ వారిని అనాథలుగా వదలకుండా హిందూస్ అయితే హిందూ సాంప్రదాయబద్ధంగా, ముస్లిమ్స్ అయితే ముస్లిం సాంప్రదాయబద్ధంగా వారి యొక్క దహన సంస్కారాలు హెల్పింగ్ మైండ్స్ సొంత నిధులతో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అన్నం ప్రదీప్ గారు దీనికి అయ్యే పూర్తి ఖర్చుని సహకరించారు. అదేవిధంగా ఆర్ఆర్ అంబులెన్స్ సుబ్బు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూనే ప్రజలకు కావాల్సినటువంటి సేవలు స్వచ్ఛందంగా మా నిధులతో చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా చూసుకున్నట్లయితే కరోనాతో పోరాడుతూ తనువు చాలించినటువంటి 917 కరోనా మృతదేహాలు అంత్యక్రియలు చేయడంతో పాటు ఇలా మదనపల్లి పరిధిలో ఎవరైనా చనిపోతే వారి సొంత బంధువులు, రక్త సంబంధికులు ఎవరు రాకపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి హెల్పింగ్ మైండ్ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి. Thank you. నమస్కారం. ఎవరూ లేని వారికి ఆత్మ బంధువులుగా మేమున్నామంటూ ముందుకొచ్చి మన హెల్పింగ్ మైండ్స్ మదనపల్లిలో బీహార్కి చెందిన
విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పాత